నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే లేచి మనం వాక్యం పట్టుకొని వాక్యం ధ్యానించినప్పుడు, వాక్యం ప్రకారంగా ఒక మంచి తీర్మానం తీసుకొని ఆ ప్రకారంగా ప్రార్థించినప్పుడు ఆ రోజు నీ మార్గం సరళం చేయబడుతుంది. నీ మీదకి వచ్చే ప్రతి అపాయం, ప్రతి కీడు మేలుగా మారిపోతుంది. ప్రభు నీకు ముందుగా ఉండి నిన్ను చక్కగా నడిపిస్తాడు. నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. ఆశ్చర్యకార్యాలన్నీ నీ ఇంట్లో జరిగిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం నాలుగో వచనం. తత్తరిల్లు హృదయముతో ఇట్లనుడి, భయపడక ధైర్యముగా ఉండుడి. దేవునికి స్తుతి కలుగును గాక. భయపడక ధైర్యంగా ఉండండి. చాలా విషయాలు మేము భయపడతా ఉంటాం. కుటుంబంలో ఎలాగా, రేపటి పరిస్థితి ఎలాగా, పిల్లల చదువులు ఎలాగా, మనం ఏవేవో ఆలోచనలు పెట్టుకొని భయపడతా ఉంటాం ఇప్పుడు. కానీ ప్రభు అంటున్నాడు, అలాంటి మనసులో పెట్టుకొని టెన్షన్ పడకండి, అధైర్యపడకండి, కృంగిపోకండి, బలహీనులు కానే కాకండి. ఎందుకంటే నేను మీకు తోడుగా ఉన్నాను కాబట్టి నీ జీవితంలో భయాన్ని విడిచిపెట్టి ధైర్యంగా నన్ను వెంబడించండి అని ఉదయకాలం నీతో మాట్లాడుతాను. చూడండి, ప్రతి కుటుంబంలో సమాధానం ఉండదు, క్షేమం ఉండదు. ఆలోచనల వల్ల మన హృదయం పాడైపోయి ఇంట్లో ప్రతి విషయంలో సమస్యను పెంపొందింపజేసుకుంటా ఉంటాం. ప్రతి కుటుంబంలో అధైర్యం కలిగించబడి కృంగిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రభువును ఆశ్రయించావో, ప్రభువును ఆధారం చేసుకున్నావో, ఆ క్షణం నుంచి ప్రభు నీ కాపరిగా ఉన్నాడు కాబట్టి నీ కుటుంబంలో జరిగే సమస్యలన్నీ తొలగించబడతా ఉంటాయి. నీ కుటుంబంలో ఎదురయ్యే పోరాటాలలో ఆయన నీకు ముందుగా ఉంటాడు కాబట్టి విజయం నీకు ఇస్తా నడిపిస్తూ ఉంటాడు. కుటుంబం అంతా ఆశీర్వాదంతో, సమాధానంతో, సమృద్ధితో నడిపించబడతానే ఉంటుంది. ఎందుకు ఇవన్నీ జరిగించబడతాయంటే నువ్వు ఆధారం చేసుకున్న దేవా దేవుడు గొప్పవాడు, నువ్వు ఆశ్రయించిన దేవా దేవుడు శక్తిమంతుడు గనక నీ కుటుంబంలో ఇక్కడ చీకటి క్రియలకు ఇక స్థలం ఉండదు, అపాయం ఏమీ రాదు, ఏ కీడు నీ కుటుంబానికి సంభవించదు. కాబట్టి భయపడక ధైర్యంగా ఉండండి. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయనే మాట ద్వారా నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో, బలముగా ఉండండి, ప్రార్థించండి, ఎల్లప్పుడూ ప్రభువును కీర్తించండి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ప్రభువే మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఈ బిడ్డకు ఇచ్చిన గొప్ప వాగ్దానం బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నా. భయపడక ధైర్యంగా ఉండమంటున్నావు. ప్రతి హృదయాల్లో మరి నిన్న భయాన్ని తొలగించు, అధైర్యాన్ని తీసివేయండి. ధైర్యం కలిగి నిన్ను వెంబడించే భాగ్యం ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి.
నేను వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, జాబ్ లేని బిడ్డలకు జాబ్ దయచేయండి. నేను ఉదయకాలం వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి ప్రతి విషయంలో కీడును మేలుగా మార్చమని ప్రార్థిస్తున్నాను. వెళుతూ వస్తున్న వస్తున్న ప్రతి బిడ్డల మార్గమును సరళం చేయమని ప్రార్థిస్తున్నాను. స్కూలుకు కాలేజీకు వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. నీ బిడ్డలు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం స సఫలపరచండి. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబంలోనైనా అశాంతి తీసివేసి శాంతి సమాధానంతో నింపండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. అనారోగ్యులు అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డలను స్వస్థపరచండి, బాగు చేయండి, కట్టండి. చీకటిగా ఉన్న స్థలంలో వెలుగును ప్రకాశింపజేసి రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించి ప్రతి బిడ్డలు నీ కృపలో బహుగా వర్ధిల్ల చేయమని, నిన్ను ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని వెలిగించి నీ ప్రభావం చేత నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.